తెలంగాణలో భారతీయ జనతా పార్టీ 15 లోక్సభ స్థానాల అభ్యర్థుల్ని ఇప్పటికే ప్రకటించింది. ఇంకా వరంగల్ అలాగే ఖమ్మం ఈ రెండు స్థానాలని కూడా ప్రకటించవలసినటువంటి పరిస్థితి ఉంది. అయితే వరంగల్ విషయానికి వస్తే దాదాపుగా అభ్యర్థిని ఖరారు చేసే అవకాశము ఉన్నదని చెప్పేసి బోగట్ట. ఇక ప్రధానంగా చూసుకుంటే ఖమ్మం, ఈ ఖమ్మం సీటు దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఖమ్మం పార్లమెంటు పరిధిలో చాలా బలంగా ఉంది. దాదాపుగా అన్ని సీట్లు కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో స్వీప్ చేసినట్టే. మరి అటువంటి దాంట్లో బీఆర్ఎస్కి పెద్దగా అక్కడ పట్టేమీ లేదు. అలాగనే భారతీయ జనతా పార్టీకి కూడా పట్టేమీ లేదు. కానీ బీఆర్ఎస్కి ఉన్న ఎంపీల్లో ఖమ్మం సంబంధించినటువంటి ఎంపీ కూడా సిట్టింగ్ ఎంపీ nama nageswara rao కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తి. అందుకు బీఆర్ఎస్ కూడా రాబోయే ఎన్నికల్లో నామా నాగేశ్వరరావుని అభ్యర్థిగా ఆల్రెడీ అనౌన్స్ చేశారు. కానీ ఇక్కడ బీజేపీ మాత్రం ఇంకా అభ్యర్థిని నిర్ణయించినప్పటికీ కూడా ఇక్కడ జలగం వెంకట్రావు బీజేపీ పార్టీలోకి వచ్చినప్పటికీ బీజేపీ పార్టీ ఖచ్చితంగా తన్నే పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటిస్తుందని చెప్పి జలగం వెంకట్రావు భావిస్తున్నప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ని ఢీకొనాలనుకుంటే చాలా బలమైన అభ్యర్థి ఉండాలి. అందులో ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉండాలని, అలాగనే ఆంధ్ర బార్డర్ కాబట్టి ఖచ్చితంగా ఆంధ్ర రాజకీయ ప్రభావం కూడా అక్కడ ఖమ్మం నియోజకవర్గం మీద ఉంటుందని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఆంధ్రాలో ఒక పొత్తుతో ఉమ్మడిగా పోటీలోకి వెళ్తున్నటువంటి సందర్భంలో గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి ఎంపీగా కూడా గెలిచినటువంటి నామా నాగేశ్వరరావుని ఎలాగైనా సరే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీలోకి దింపాలి అనేటటువంటి భావన భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుల్లో ఉంది. దానికి తగ్గట్టుగానే ఆయనకి తెలుగుదేశం పార్టీ నాయకులతో ఉన్నటువంటి పరిచయాలని, అలాగనే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకులతో కూడా ఆయన కొన్ని పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలని ఉపయోగించుకుని బీఆర్ఎస్ ఏమీ బలంగా లేదు అక్కడ, కాబట్టి బలంగా లేని పార్టీ తరఫున నువ్వు పోటీ చేసినా రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో లేదు కాబట్టి నీకు పెద్ద ఉపయోగం ఏమి జరగదు. నువ్వు కానీ భారతీయ జనతా పార్టీ తరఫున కానీ పోటీ చేస్తే భారతీయ జనతా పార్టీ బలం పెరుగుతుంది, తర్వాత నీకు కూడా గుర్తింపు ఉంటుంది, దానికి తగినటువంటి సహాయ సహకారాలు కూడా ఉంటాయి. అవసరం అనుకుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇటువంటి నాయకులు వచ్చి క్యాంపెయిన్ కూడా చేయడానికి ప్రణాళికలు రచించవచ్చు. అందువలన ఈ ప్రపోజల్ కూడా ఆలోచించు అని చెప్పి నామా నాగేశ్వరరావు దగ్గర భారతీయ జనతా పార్టీ ఒక ప్రతిపాదన అయితే పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు బంతి నామా నాగేశ్వరరావు కోర్టులో ఉంది. నామా నాగేశ్వరరావు ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన దగ్గర ఒక రెండు ఆయుధాలు ఉన్నాయి యుద్ధానికి వెళ్ళడానికి. ఒక ఆయుధం బీఆర్ఎస్ అయితే ఇంకొక ఆయుధం బీజేపీ. ఈ రెండు ఆయుధాల్లో ఆయన ఏ ఆయుధాన్ని ఉపయోగించి కాంగ్రెస్ అభ్యర్థి మీదకి పోటీకి వెళ్తారు అనేటటువంటిది మరి ఆయన నిర్ణయించుకోవాలి. నామా నాగేశ్వరరావు నిర్ణయాన్ని బట్టి బీజేపీ అటు వరంగల్ ఇటు ఖమ్మం రెండు సీట్లు కూడా 1-2 రోజుల్లోనే ప్రకటించే అవకాశాలు ఉన్నాయని చెప్పి భారతీయ జనతా పార్టీ వర్గాలు కూడా సూచిస్తున్నాయి.